సంక్రాంతి కోసం తీసుకున్న శారీలలో ఇది ఫస్ట్ శారీ. శారీ మొత్తం ఇట్లా light peach colour, dark peach colour షేడ్లో ఉంటుంది. బార్డర్ వచ్చి గ్రీన్ బార్డర్ వచ్చింది. ఎలిఫెంట్స్, ఫ్లవర్స్ మొత్తం ఒక థీమ్ లాగా వస్తుందండి. డాల్స్, మండపాలు, అరటి చెట్లు, చాలా నీట్గా ఉంది శారీ అయితే. పష్మికా ప్రింట్ అంటారు కదా అది. మొత్తం ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలానే ఉంటుంది. పళ్ళు టాజిల్స్ కూడా ఇచ్చారు వాళ్ళే, బాగుంది. అది బ్లౌజ్ అండి, బ్రొకెట్ ఇచ్చారు. కానీ నేను దీని మీదకి కాంట్రాస్ట్గా గ్రీన్ పేరప్ చేద్దాం అనుకుంటున్నాను. నా దగ్గర ఆల్రెడీ ఒక వర్క్ బ్లౌజ్ ఉంది, దీంతో పేరప్ చేద్దాం అనుకుంటున్నాను. ఎలా ఉంది, కలిసిందా లేదా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ శారీ చూద్దాం. నెక్స్ట్ ఈ పటోలా శారీ అండి. మంచి డార్క్ కలర్కి రెడ్ బార్డరు, వైన్ కలర్ అండి. ఇందులో ఎలా పడుతుందని తెలియదు కానీ ఇది శారీ మొత్తం ఇలానే పటోలా డిజైన్ ఉంటుంది. పళ్ళు పళ్ళుకి ఇట్లా టాజిల్స్ వచ్చాయి. దీని బ్లౌజ్ టైలర్ దగ్గర ఉందండి, ప్లెయిన్ వచ్చింది. రెండు వైపులా సేమ్ బార్డర్. ఇది నెక్స్ట్ శారీ ఎలా ఉందనేది ఒక్క కామెంట్ చేయండి ప్లీజ్. ఇది వచ్చేసి ఆర్గంజా పట్టు అండి. మంచి బ్రింజాల్ కలర్ కలర్కి చిన్న రెడ్ బార్డర్ వచ్చింది. పళ్ళు ఇట్లా సింపుల్ పళ్ళు వచ్చింది. రెండు వైపులా సేమ్ బార్డర్ వచ్చింది. చెక్కు కొంగు దగ్గర మాత్రం ఇట్లా సెల్ఫ్ కలర్ వచ్చింది బార్డర్. దీని మీద బ్లౌజ్ మా టైలర్ తొందరగా ఇచ్చిందండి newyear కోసం. రెడ్ వచ్చింది. ఇలా ప్యాటర్న్ పెట్టి స్టిచ్ చేయించాను. ఇలా బ్యాక్ ఇట్లా పైపింగ్ ఇచ్చేసింది, అంతే, లీఫ్ డిజైన్. నెక్స్ట్ శారీ చూసేద్దాం. నెక్స్ట్ శారీ అయితే ఇదండి, సంక్రాంతి కోసం తీసుకున్నాను. శారీ బిగ్ బార్డర్ వస్తుంది ఒకవైపు, ఒకవైపు స్మాల్ బార్డర్. మంగళగిరి పట్టు అండి, మంచి బ్లూ, రాయల్ బ్లూ. ఇందులో ఎలా పడుతుంది అనేది తెలుస్తలేదు. దాని మీదకి ఇలా పట్టు బ్లౌజ్ వచ్చింది, డిజిటల్ ప్రింట్. ఇందులో కలర్స్ కావాలి అనుకుంటే నేను ఆల్రెడీ యూట్యూబ్లో నా ఛానల్లో వీడియో అప్లోడ్ చేశాను, సంజయ్ దగ్గర ఉన్నాయి. కావాలన్న వారు కాల్ చేసి పిక్ చేసుకోవచ్చు.
ఇది నేను సంక్రాంతికి తీసుకున్న శారీ. నెక్స్ట్ శారీ చూసేద్దాం. కంచి పట్టు వింటేజ్ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో నడుస్తున్నాయి కదా. మన వార్డ్రోబ్లో కూడా ఒక కలెక్షన్ ఉండాలి కదా అలాంటిది. నేనైతే ఈ మెజంతా పింక్కి రాయల్ బ్లూ బార్డర్ తీసుకున్నాను. ఇది పెద్ద బార్డర్ కింద సైడ్, పైన సైడ్ చిన్న బార్డర్ వచ్చింది. ఇది పళ్ళు, ఒక నిమిషం, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఇది నా sareeshopoing newyear మరియు సంక్రాంతి. మీ షాపింగ్ అయిపోయిందా? చేసేసారా? నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఏ శారీ బాగుందనేది కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే please like, share, subscribe my channel Bharadwaj life style. Thank you for watching.